పొందండి.
గురుగారు, తులారాశి వారికి ఈ సంవత్సరం ఎలా ఉండబోతోంది?
తులారాశి వారికి అష్టమ భాగ్య రాజ్య గురు సంచారం ఉన్నది. ఇందులో భాగ్యము విశేషం. చాలా అరుదుగా, అంటే 12 సంవత్సరాలకు ఒకసారి ఆ భాగ్య చక్రం వస్తుంది. మిథున రాశిలో ఉన్నప్పుడు తులారాశి వారికి భాగ్యస్థానం అవటం విశేషం కదా మరి. అలాగే శని భగవానుడు పంచమ నుండి షష్టంలోకి మారారు. సంవత్సరం అంతా కూడా ఆరో రాశిలో శని అదృష్టాన్ని ఇస్తున్నారు. రాహుగ్రహం 6, 5 స్థానాల్లో యోగిస్తోంది. ఆరో స్థానం మంచిది రాహుకి. 12, 11 స్థానాల్లో కేతుగ్రహం యోగిస్తోంది. 11 మంచిది. ఆదాయం 11, వ్యయం 5, రాజపూజ్యం 2, అవమానం 2. తులారాశి వారికి అత్యద్భుతమైనటువంటి శుభయోగాలు 100% ఉన్నాయి. ఆదాయం చాలా బాగుంది. కృషికి తగిన ప్రతిఫలం ఉంటుంది. ఆర్థికంగా కలిసి వస్తుంది. ఖర్చులు అదుపులో ఉంటాయి. ఎందుకు? వ్యయం 5, లాభం 11 కాబట్టి. అలాగే ఎటువంటి ఇబ్బంది లేదు. ధర్మబద్ధంగా పనిచేసే అవకాశం కలుగుతుంది. మీ వల్ల నలుగురికి మేలు జరుగుతుంది. పేరు ప్రతిష్టలు సంపాదిస్తారు. సంపూర్ణ గ్రహయోగం సహకరిస్తున్నందువల్ల మీరు దేనికోసమై ప్రయత్నం చేస్తున్నారో అందులో విజయాలు సాధిస్తారు. త్వరగా లక్ష్యాలను పూర్తి చేసుకుంటారు. సంతృప్తికరమైన జీవితాన్ని గడపడానికి ఈ సంవత్సరం ఎంతగానో సహకరిస్తుంది. బ్రహ్మాండమైన ఆర్థిక అభివృద్ధి గోచరిస్తుంది. భూగృహ వాహన యోగాలు కలిసి వస్తాయి. గృహంలో శుభాలు జరుగుతాయి. మే 14 నుండి గురుగ్రహం విశేషమైన భాగ్యాన్ని, అదృష్టాన్ని ప్రసాదిస్తుంది. ఒక ప్రణాళికాబద్ధంగా పనిచేసి విజయాలు సాధించండి. ఏకాగ్రతతో పనిచేస్తే ఉద్యోగంలో మేలు చేకూరుతుంది. షష్ఠ స్థానంలో శని కార్యసిద్ధిని, సౌఖ్యాన్ని, సౌభాగ్యాన్ని ఇస్తారు. రాహు షష్ఠ స్థానంలో యోగాన్ని ఇస్తున్నారు. కేతుగ్రహం ఏకాదశ స్థానంలో శుభాలను ప్రసాదిస్తున్నారు. తులారాశి వారి యొక్క అదృష్టం 100% సంపూర్ణంగా ఉన్నది. ఈ 7 అంశాలను చూద్దాము. విద్యలో శుభ ఫలితాలు ఉన్నాయి. సాంకేతిక రంగాల్లో పురోగతి ఉంటుంది. వృత్తిలో నూతన కార్యాలు చేపట్టడానికి ఇది మంచి సమయం. ఉద్యోగంలో పదోన్నతులు సాధిస్తారు. వ్యాపారంలో లాభాలున్నాయి. ఒప్పందాలు అనుకూలంగా ఉంటాయి. మీ వ్యాపారాన్ని అనేక ప్రాంతాలకు విస్తరించే అవకాశం ఉంది. ఆర్థిక స్థితిగతులు మెరుగవుతాయి. శుభ కార్యక్రమాల్లో పాల్గొనడం ద్వారా, కుటుంబ సభ్యులతో కలిసి ఆనందంగా ఉండటం ద్వారా, కుటుంబ సభ్యులతో కలిసి చేసే చర్చలు అదృష్టాన్ని ఇస్తాయి. కార్యసిద్ధి విశేషంగా ఉంది. శత్రువులపై విజయం సాధిస్తారు. ఎటు చూచినా సంపూర్ణత గోచరిస్తోంది. తులారాశి వారికి అదృష్టము పరిపూర్ణంగా ఉన్నది.